సిద్ధాంతం ప్రకారంగా యోని నుండి వచ్చిన మనుజుడు పూర్ణ మనుజుడని నేను అంటాను. ఎందుకంటే పిండం వచ్చేటప్పుడు యోని నుంచి స్రవింపబడేటటువంటి నీరు, రక్తం, మురికంతా కూడా ఆ మహిళకు ఎంతో ఉపయుక్తమై ఉన్నది.
నిజంగా అమావాస్య రోజు పిల్లలు పుడితే అంత చెడ్డ గురుగారు?
యోని రంధ్రములు తెరుచుకొని పుట్టిన బిడ్డకు ప్రమాణం, ముహూర్తం, కాలము, సమయం ఆపాదం అవుతాయి. తల్లి తన యొక్క త్రికరణ శుద్ధితో, త్రికరణ శక్తితోటి తీయాలి బిడ్డని. అలా పుట్టిన బిడ్డనే బిడ్డ. ఇప్పుడు కోసి తీసుకునే వాళ్ళంతా కూడా అయోనిజలు. పూర్వం అయోనిజలు ఎవరంటే అగ్నిలో నుంచి వచ్చేవాళ్ళు, హోమగుండంలో లేదా పువ్వులో వచ్చేవారు, కాయల్లో వచ్చేవాళ్ళ. సిద్ధాంతం ప్రకారంగా యోని నుండి వచ్చిన మనుజుడు పూర్ణ మనుజుడని నేను అంటాను. ఎందుకంటే పిండం వచ్చేటప్పుడు యోని నుంచి స్రవింపబడేటటువంటి నీరు, రక్తం, మురికంతా కూడా ఆ మహిళకు ఎంతో ఉపయుక్తమై ఉన్నది. డాక్టర్లు కోస్తారు, తీస్తారు, కొంత రక్తం పత్తితో నదుతారు, ఇంక అట్లే పెడతారు, కుడతలు పెడతారు, వస్తారు, కుట్లు పెడతారు, అయిపోయి. ఆమెకి ఎఫెక్ట్. కష్టమైనా పర్వాలేదు, నొప్పులు వచ్చినప్పుడే సహజ శక్తిని వినియోగించు. వీళ్ళు ఏదో ఊహించుకుంటారు, ఒక్కరిని కూడా తీయనికే బాధపడతారు.